హాయ్ ఫ్రెండ్స్, అందరికీ varalakshmi pooja శుభాకాంక్షలు. సారీ ఫ్రెండ్స్, మా వీడియో పెట్టడానికి కొంచెం లేట్ అయిపోయింది. అమ్మవారు చూడండి చాలా బాగా రెడీ అయిపోయింది కదండి. మేము ముందు రోజుగానే నేను మా అబ్బాయి ఇద్దరం కలిసి అమ్మవారిని రెడీ చేసామండి. ఆ తర్వాత వచ్చేసి తర్వాత రోజు వచ్చేసి ప్రసాదాలన్నీ రెడీ చేసేసి పూజ అంతా ముగిచ్చేసామండి. 9 గంటలకంతా పూజ అయిపోయిందండి మాకు. తర్వాత వచ్చేసి అమ్మవారికి వచ్చేసి సారీ బాగా మంచిగా కుదిరిందండి. కాళ్ళు చేతులు అన్నీ కొత్తగా కొన్నానండి. చూడండి మా అమ్మవారు ఎలా ఉందో చెప్పండి. అలాగే వచ్చేసి ముత్తైదుల్ని వచ్చేసి ఈ సాయంత్రంగా రండి వాయనాలు తీసుకుందరని చెప్పేసి వెళ్ళి చెప్పేసి వచ్చామండి. తర్వాత ముత్తైదులకి వాయనాలు రెడీ చేశానండి. అలాగే ప్రసాదాలు వచ్చేసి కొంచెం ఒక 5 ప్రసాదాలు మటుకు చేశానండి. బెల్లమన్నము, శనగలు, పులిహోర, పెసరపప్పు పాయసం, తర్వాత వచ్చేసి వడ చేశానండి. ఈ ప్రసాదాలు అన్నీ చేసిన తర్వాత మధ్యాహ్నం గెస్ట్లు వస్తారు కదండి, వాళ్ళకి అన్నం, సాంబారు, పొరేలు, వడ అనేసి ఇవన్నీ రెడీ చేశానండి. తర్వాత వచ్చేసి మా ఆడపడుచు వచ్చిందండి. ఇద్దరు ఒకరిలో ఒకరు వచ్చారండి, ఇంకొక ఆవిడ రాలేదు. తర్వాత వీళ్ళకి వచ్చేసి కాళ్ళకు పసుపు పూసేసి వాయనాలన్నీ రెడీ చేస్తున్నానండి. కాళ్ళకు పసుపు పూసేసి తర్వాత వాయనం అన్నీ ఇచ్చి పంపించానండి. చూడండి అమ్మవారు అయితే మాకు చాలా సంతోషమైంది. ఈసారి బాగా కుదిరింది, కలర్ అన్నీ బాగున్నాయండి. మా అమ్మవారు ఎలా ఉందని చెప్పేసి కామెంట్లో చెప్పండి. అలాగే వచ్చేసి ఈ వీడియో కానీ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోకి ఒక లైక్ కొట్టండి.